Hello hi friends, world famous Telugu YouTube ఛానల్కి welcome. మనమైతే పెద్దమ్మ బోనాలు ఎలా రెడీ చేస్తామో చూద్దాం ఒకసారి. మనమైతే ఫస్ట్ అయితే మనం కుండలను తీసుకోవాలి. మన కుండలను తీసుకొని దానికైతే ఎల్లో కలర్ అయితే ఫస్ట్ యాడ్ చేయాలి. మొత్తం అంతా అన్నిట్లకు పెట్టాలి ఎల్లో కలర్ అయితే. ఎల్లో కలరు మొత్తం పెట్టినాక ఒక 10-15 నిమిషాలు పక్కకు పెట్టాలి. ఎందుకంటే మనకు కలర్ అంటకుండా ఉంటుంది కదా, అందుకోసమే పక్కకు పండు పెట్టాలి. కొంచెం కలర్ ఆరినాక తర్వాత మనమైతే బ్లాక్ కలర్తో అయితే ఇట్లా డిజైనింగ్ చేసుకోవాలి. ఇక్కడ చేస్తుంది కదా, ఆమె పేరు అయితే భవాని. చాలా డిజైనింగ్ అయితే చాలా బాగా చేస్తుంది ఈమె. అయితే మనం ఈమె దగ్గరనే చూద్దామని చెప్పి వీడియో తీస్తున్నాను నేను ఇక్కడ. ఈమె చాలా బాగా చేసింది డిజైనింగ్ అయితే. డైరెక్ట్ ఈమె మామూలుగా అయితే పెన్సిల్తో అలా డిజైనింగ్ చాలా ఫస్ట్ వేసుకొని డిజైనింగ్ వేస్తారు. కాకపోతే ఈమెనైతే ఫస్ట్ డిజైనింగ్ డైరెక్ట్ చేసింది అన్నట్టు. అంటే ఎక్స్పీరియన్స్ తోటి ఆమె డైరెక్ట్ వీడియోలో ట్రై చేసింది. బొమ్మ పెద్దమ్మ తల్లి అయితే చాలా బాగా వచ్చింది కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ పక్క పంట అయితే ఓం దించింది. పక్క పంట అయితే ఇంకొకటి మనం అదే డమరుకం అంటారు కదా, శివుని దగ్గర ఉండేది, అదైతే దించుతుంది. ఫస్ట్ అయితే మనం బ్లాక్ కలర్తో అయితే అది యాడ్ చేసుకోవాలి. మన దగ్గర ఒక ఎల్లో వైట్ కలర్ లేదు కాబట్టి మన కంటిలోకి వేరే కలర్ అయితే యాడ్ చేస్తుంది. ఇప్పుడైతే రెడ్ కలర్తో అయితే డమరుకం దించుతుంది. చాలా ఎక్స్పీరియన్స్ తోటి అయితే ఆమె దించుతుంది. చాలా బాగా డ్రాయింగ్ అయితే వేస్తుంది బోనాలు. పెద్దమ్మ బోనాలకు మీరు కూడా అలా ట్రై చేయండి ఒకసారి. ఎందుకంటే స్టార్టింగ్లో అయితే మీరు పెన్సిల్ తోటి డిజైనింగ్ చేసుకుని దాని మించి అలా చేయడం మంచిది. ఎందుకంటే మళ్ళీ అది వేసిన తర్వాత మళ్ళీ పెయింటింగ్ వేయడం అంటే చాలా కష్టం అయిపోతుంది. ఎందుకంటే ఎమర్జెన్సీగా ఉంటుంది కదా కాబట్టి. ఇప్పుడైతే డమరుకం అయితే దించేస్తుంది. ఇక్కడైతే డమరుకం అయితే వచ్చేసింది. ఒక్కటైతే మనకైతే పూర్తి అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీకు మొత్తం పూర్తిగా చూపిస్తుంది దీన్ని ఎలా డిజైనింగ్ చేపిస్తారో. ఇక్కడైతే మనకు చాలా డిజైనింగ్లు చాలా కలర్లు కూడా వేసుకోవచ్చు మనకి ఇష్టమైనది. మనకు ఈమె పేరు భవాని, చాలా సూపర్గా వేస్తుంది. అయితే ఇప్పుడైతే డిజైనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే చూడండి మన పెద్దమ్మ తల్లి డిజైనింగ్. పక్కన ఏమన్నా ఉంటే దాన్ని క్లీన్ చేయడానికి అలా పెడతారు అన్నట్టు. ఇంకా హోమ్ అయితే మళ్ళీ దించుతుంది ఇక్కడైతే. అంటే రెండు దిక్కుల హోము, రెండు దిక్కుల డమరుకం అన్నట్టు. ఇది అయితే ఓం అయితే మళ్ళీ ఇంకొక ఓం అయితే దించేసింది. అంటే ఒక పక్క మన పెద్దమ్మ తల్లి వస్తుంది, ఒక పక్కనేమో డమరుకం, ఒక పక్క మన హోమ్ అన్నట్టు.